యేసు కృపా మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ తేదీ జేకే ఫంక్షన్ హాల్ నందు సేవకుల సదస్సు నిర్వహిస్తున్నట్లు చైర్మన్ బ్రదర్ వందనం ఏసన్న పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా దైవ సేవకులను చైతన్యపరిచి సమాజంలో విధి విధానాలను నేర్పించేందుకు నంద్యాల జిల్లా పరిసర ప్రాంతాల దైవ సేవకులు, పెద్ద సువార్తికులు దైవ సేవకుల సదస్సులో పాల్గొనాలని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఈ దైవ సేవకుల సమావేశానికి వక్తలుగా మండపేట ప్రాంతం నుంచి ధర్మవీర్ పాల్ మరియు దైవ జనురాలు సిస్టర్ ధర్మవీర్ పాల్ పాల్గొని వాక్య సందేశం అందిస్తారని తెలియజేశారు. ముఖ్య అతిథిగా బైబిల్ మిషన్ ఏవో బందెల రాజు గారు ఈ సదస్సుకు హాజరవుతారని నంద్యాల జిల్లాలోని ప్రతి ఒక్క దైవజనులు, సేవకులు ప్రేమతో పాల్గొన్నారు. ఈ దైవ సేవకుల సమావేశం ఇరవై నాలుగో తేదీన జేకే ఫంక్షన్ హాల్ నందు ఉదయం పది గంటలకు ప్రారంభించబడుతుందని యేసు కృప మినిస్ట్రీస్ ట్రస్టు అందనం ఏసన్న తెలిపారు.
జిల్లా పట్టణంలో జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ఈ నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేయడమైంది. నంద్యాల జిల్లాలో జేకే ఫంక్షన్ హాల్ నందు ఇరవై నాలుగో తేదీ ఈ జూన్ నెలలో మంగళవారం ఉదయకాలం పది గంటలకు దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయబడింది. ఈ దైవ సేవకుల సదస్సుకు దైవజనులు ధర్మవీర పాల్ గారు మరి మండపేట నుంచి మన మధ్యకు వస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి సేవ చేస్తున్న సేవకులు, దైవ సేవకులు, పాస్టర్లు, పాస్టర్మలు, అలాగే సువార్థికులు, సంఘ కాపర్లు, సంఘ పెద్దలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అందరూ కలిసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సేవలు చాలా మంది తెలియక మాట్లాడే కొన్ని పొరపాట్లు ఉంటాయి. వాటిని సరిచేసుకోవటానికి, అలాగే చక్కగా ఎలాగా దేవుని సేవ చేయాలో సూచనలు, ఆత్మీయ ఎదుగుదల కొరకై ఆలోచన చెప్పడానికి, దైవవాక్యాన్ని అందించడానికి దైవజనులు మరి మండపేట నుంచి మన మధ్యకు ధర్మ వీర్పాల్ గారు వస్తున్నారు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనమందరం కలిసి మన ఐక్యతను అలాగే మన ప్రేమను కనపరుస్తూ ఈ దేశ క్షేమం కొరకు, మన నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు సేవకులుగా మనమందరం ప్రార్థించాలి. God bless you.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.